ఆంధ్రప్రదేశ్లో మరో మూడు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో వైసీపీ వర్సెస్ విపక్షాల పోరు తప్పదని తేలిపోయింది. ఐదేళ్ల వైసీపీ పాలనకు ప్రజలు ఇవ్వబోతున్న తీర్పులో ఈసారి ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోతున్నారు, జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉందన్న అంశాలపై ప్రజాభిప్రాయంతో చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ తాజాగా సర్వే రిపోర్ట్ వెల్లడించింది. దీని ఫలితాలు ఏపీలో టీడీ జనసేన కూటమి వల్ల భారీ ప్రయోజనం ఉండబోతున్నట్లు తేల్చాయి.
ఈ సర్వే ప్రకారం ఉమ్మడి జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో ఒకసారి చూద్దాం. ముందుగా శ్రీకాకుళం. శ్రీకాకుళంలో పది సీట్లకు టీడీపీ జనసేన కూటమికి ఎనిమిది, వైసీపీ రెండు సీట్లు రానున్నాయి. విజయనగరంలో తొమ్మిది సీట్లు ఉన్నాయి. టీడీపీ జనసేన కూటమికి నాలుగు, వైసీపీకి నాలుగు సీట్లు వస్తుండగా ఒక్క సీట్లో మాత్రం హోరాహోరీగా పోరు ఉంటుందని తేల్చింది సర్వే. ఇక విశాఖపట్నం జిల్లాలో పదిహేను సీట్లు ఉన్నాయి. టీడీపీ జనసేన కూటమికి పదకొండు సీట్లు, వైసీపీకి రెండు సీట్లు వస్తున్నాయని, మరో రెండు సీట్లలో హోరాహోరీ పోటీ ఉంటుందని తేల్చింది. తూర్పుగోదావరిలో పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. టీడీపీ జనసేన కూటమికి పదహారు సీట్లు, వైసీపీకి రెండు సీట్లు రానున్నాయి. ఒక్క సీట్లో హోరాహోరీ ఉంటుందని తెలిపింది. అలాగే పశ్చిమ గోదావరిలో పదిహేను సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి పన్నెండు, వైసీపీకి రెండు సీట్లు, ఒక్క సీట్లో గట్టి పోటీ ఉండబోతోంది. ఇక కృష్ణా జిల్లాలో పదహారు సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి పన్నెండు, వైసీపీకి రెండు, మరో రెండు సీట్లలో గట్టి పోటీ ఉంటుంది. అలాగే గుంటూరు జిల్లాలో పదిహేను సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమికి పన్నెండు, వైసీపీకి రెండు, మరో రెండు సీట్లలో గట్టి పోటీ ఉంటుంది. ప్రకాశం జిల్లాలోని పన్నెండు సీట్లలో టీడీపీ జనసేన కూటమికి ఎనిమిది, వైసీపీకి మూడు, ఓ సీట్లో హోరాహోరీగా పోటీ ఉండబోతుంది. నెల్లూరు జిల్లాలో పది సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమికి ఆరు, వైసీపీకి మూడు, ఓ సీట్లో గట్టి పోటీ ఉండబోతుంది. ఇక రాయలసీమలోని కడప జిల్లాలో పది సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి నాలుగు, వైసీపీకి నాలుగు, మరో రెండు సీట్లలో హోరాహోరీ ఉంటుంది. కర్నూలు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి ఐదు, వైసీపీకి ఏడు, మరో రెండు సీట్లలో హోరాహోరీ ఉండబోతోంది. అలాగే అనంతపురం జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి పది, వైసీపీకి మూడు సీట్లు లభిస్తున్నాయి. మరో సీట్లో గట్టి పోటీ ఉంటుంది. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉండగా టీడీపీ జనసేన కూటమికి ఏడు, వైసీపీకి ఐదు, మరో రెండు సీట్లలో హోరాహోరీ పోరు నెలకొని ఉంది. ఇవి జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది ఇక మొత్తంగా చూద్దాం.
చాణక్య స్ట్రాటజీస్ వెల్లడించిన ఈ సర్వే ఫలితాలను బట్టి నూట డెబ్బై ఐదు సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమికి ఏకంగా నూట పదిహేను నుండి నూట ఎనిమిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అధికార వైసీపీ కేవలం నలభై రెండు నుంచి యాభై ఐదు సీట్లు మాత్రమే సాధించే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. రాష్ట్రంలో మొత్తంగా పద్దెనిమిది సీట్లలో హోరాహోరీగా పోరు ఉన్నట్లు ఈ సర్వే ఫలితాలు వెల్లడించాయి. ఈ సర్వే ప్రకారం పార్టీల వారీగా ఓట్ల శాతం చూసుకుంటే టీడీపీకి నలభై మూడు శాతం, వైసీపీకి నలభై ఒక్క శాతం, జనసేనకు పది శాతం, ఇతరులకు ఆరు శాతం లభించనున్నట్లు తెలుస్తోంది. అయితే గత నాలుగున్నర సంవత్సరాల్లో టీడీపీకి ముప్పై తొమ్మిది నుండి కేవలం నలభై మూడు శాతం వరకు మాత్రమే ఓట్ల శాతం పెరుగుతుందన్నది కొంచెం నమ్మశక్యంగా లేనటువంటి విషయం. అలాగే వైసీపీకి యాభై పై నుండి నలభై ఒకటి వరకు అంటే the only పది శాతం మాత్రమే పడిపోతున్నట్టు చూపించారు. అయితే గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఇది ఇంకా ఎక్కువే డ్రాప్ ఉన్నట్టు తెలుస్తోంది. జనసేనకు కూడా చాలా తక్కువ మాత్రమే పెరిగినట్టు చూపిస్తున్నారు, పది శాతం వరకు, అంటే కేవలం నాలుగు శాతం మాత్రమే పెరిగినట్టు, ఇతరులకు ఆరు శాతం వరకు చూపిస్తున్నారు. కేవలం ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చే ఇతరులకి నాలుగు నుంచి ఏడు సీట్లు ఎలా దక్కుతాయో అర్థం కాని విషయం. కమ్యూనిస్టుల సీట్లు తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు. కాంగ్రెస్, బీజేపీల పరిస్థితి మనకు ఎవరికీ తెలియంది కాదు. నోటా కంటే తక్కువ వచ్చే ఈ పార్టీలు ఎంతవరకు సీట్లు సాధిస్తాయన్నది అర్థం కాని విషయం. సో ఈ విధంగా చూస్తే ఈ ఇతరులకు ఇస్తున్న ఈ నాలుగు నుంచి ఏడు సీట్లు ఎవరికి ఇస్తున్నట్టు? ముఖ్యంగా వైసీపీ నవరత్నాల ప్రభావం, రాష్ట్రంలో అభివృద్ధి లేమి, గత ప్రభుత్వాలకు వైసీపీ ప్రభుత్వానికి మధ్య తేడా, చంద్రబాబు అరెస్టు, వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వాల మధ్య తేడా, కుల సమీకరణాలు, టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు, గ్రామాల్లో నేతలపై పార్టీల ప్రభావం, దురాఘాతం, ఉద్యోగులకు జగన్ ఇచ్చిన హామీలు, ఇలా చాలా అంశాలైతే చోటు చేసుకుంటాయని తెలుస్తుంది. వీటితో పాటు తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు అన్నది ఒక ఫ్యాక్టర్ అవుతుందని చాణక్య స్ట్రాటజీస్ అభిప్రాయం.
కఠిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
ప్రజల్లో జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత అన్నది చాలా ఎక్కువగా ఉన్నది, ఇది నిజం.
ఇక చివరిగా మన పవనన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది.
అయితే ఇది ఏ మేరకు అపోజిషన్కు ఓట్ల రూపంలో మార్పు చెంది ఎన్ని సీట్లు ఎక్కువగా వస్తాయన్నది చూడాల్సిన విషయమే.
ఏంటది? ఏంటది? Hello A P,
చాలా సర్వేలు ఇంకా వస్తూనే ఉంటాయి.
hello A P,
అయితే ఇది ఈ సర్వే కొద్ది నమ్మకంగానే ఉంది, దగ్గరగానే కనిపిస్తుంది.
hello A P, bye bye Y C P.
One thirty plus or minus.
Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.